Welcome to 100 TV. ప్రస్తుతం టాలీవుడ్లో భారీ చిత్రం ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేసింది ఎట్టకేలకు థియేటర్లోకి వచ్చి రావటం జరిగింది. ప్రేక్షకులు ఆనందిస్తూ ఉన్నారు. కానీ కొంతమంది సైడ్ నుంచి ట్రోలర్స్కి లేకపోతే కావాలని ఇట్లా చేస్తున్నారా అన్న వేలో గేమ్ చేంజర్ పైన విషం చిమ్మే కథనాలు కానీ, వార్తలు కానీ, పోస్టులు కానీ, చేసే విమర్శలు కానీ ఆ విధంగానే ఉన్నాయి. అయితే గతంలో మనం మాట్లాడుకున్న విధంగా మెగా ఫ్యామిలీ అలాగే అల్లు ఫ్యామిలీ అంటూ సపరేట్ అవుతూ ఉన్నారా, లేకపోతే ప్రస్తుతం ఆ ఛాయలే ఈ సినిమా రిలీజ్ తర్వాత బయటపడ్డాయా అన్న ఆ కోణంలో చూస్తే దాని గురించి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు ఉన్నారు. అమ్మ ఏమంటారు దాని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
గేమ్ చేంజర్ భారీ చిత్రము గ్లోబల్ స్టార్గా ఎదిగిన తర్వాత సినిమా అంతే ఉన్నతమైనటువంటి టెక్నికల్గా కానీ, స్టోరీ పరంగా కానీ, డైరెక్షన్ కానీ ఇంకెలా చూసినా శంకర్ గారు కాబట్టి ఒక మార్క్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గతంలో చాలా సినిమాలు తీశారు, ఆయన ఎప్పటి నుంచో పాన్ ఇండియా స్టార్, బాలీవుడ్ కానీ.
హ్మ్. హ్మ్.
అయితే రిలీజ్ అయిన తర్వాత ఎందుకో ఒకంత అంత ఆశించినంత ముందుకి చొరబడలేకపోతుందన్న మాటలు మనం వింటున్నాం.
హ్మ్.
సో ఎందుకనమ్మా అసలు ఏమై ఉంటుంది?
ఇప్పుడు ఏమండి, మనుషుల ఆలోచన విధానంలో కొద్దిపాటి మార్పు వచ్చిందేమో అని నాకు సందేహం వస్తుంది. ఎందుకంటే ఈ గిట్టనితనాలు, ఈ విడిపోయి విడివిడిగా ఎవరి ఇదిని వాళ్ళు ప్రదర్శించడాలు, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా ఫిలిం ఇండస్ట్రీలో ఆ ఛాయలు కనబడుతున్నాయి. అది ఆసరాగా తీసుకొని అభిమానులు ఉంటారు కదా, ఏ హీరోకి సంబంధించిన అభిమానులు వాళ్ళు, అలాగా ఆ అభిమానులు సమయానికి సందర్భాన్ని అనుకూలంగా మలచుకొని వాళ్ళు దాన్ని వాళ్ళకి కావలసిన మూసలో నింపుకొని మాటలు బయటకు వదులుతున్నారు అని నా భావన. శ్రీ రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్. ఆయన నటనలో ఏమీ మనము పాయింట్అవుట్ చేయడానికి ఉండదు. అత్యద్భుతంగా నటించి ఉన్నారు. అలాగే ఆ సినిమా ఈరోజు రిలీజా?
రిలీజ్ అయింది ఆల్రెడీ, షోస్ కూడా పడ్డాయి, సో తెలిసిపోయింది.
అది చూసిన తర్వాత ఈ వార్తలు రకరకాలుగా మాట్లాడుతున్నారు.
మిశ్రమమైనటువంటి టాక్ వినిపిస్తుంది, బాగాలేదు అంటే నిజంగానే బాగాలేదా లేకపోతే ఆ వేలో కావాలని వీళ్ళు క్రియేట్ చేస్తున్నారా అనేది ఇప్పుడు
అది స్పష్టంగా చెప్పడానికి నేను సినిమాలు చూడలేదు కాబట్టి చెప్పలేను. కాకపోతే జనాల మాటల ధోరణి మాత్రము I can assess. ఏమిటి అంటే ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ సుమారుగా ఉంది, లేదా సెకండ్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ అంతంత మాత్రంగా ఉంది, ఇలాగా రకరకాలుగా మేము శంకర్ గారి నుంచి ఎక్స్పెక్ట్ చేసిన అంత ఆయన డైరెక్షన్ మాకు కనబడలేదు, ఇలాంటి మాటలు ట్రోల్స్ స్టార్ట్ అయ్యాయి. ఇది మనుషులు చేస్తున్నటువంటి మాయాజాలము మాత్రమే. సినిమా డెఫినెట్గా బాగానే తీసి ఉంటారు. కొన్ని సినిమాలండి, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్కి శంకరాభరణం సినిమా తీసుకుందాం. 1981లో దాదాపు 81 అనుకుంటా, ఫిబ్రవరి ఆ ప్రాంతాల్లో శంకరాభరణం సినిమా రిలీజ్ అయిన ఒక 1.5 మంత్ వరకు అసలు థియేటర్లో ప్రేక్షకులు ఒక 50 మంది లోపు ఉండేవారు. తర్వాత 1.5 మంత్ దాటిపోయిన తర్వాత థియేటరు ఇంచుమించుగా నిండిపోయేది. ఒక 3 మాసాలు దాటేసరికి సూపర్ డూపర్ హిట్ అనే టాక్ బయటకు వచ్చింది. అసలు ముందు ఆ సినిమా ఎవరు చూడటానికే సరిగా రాలేదు. కానీ ఏ స్థాయికి వెళ్ళిందంటే ఇంటర్నేషనల్ లెవెల్లో the best classical movie Shankarabharanam అనేటువంటి పేరు సంపాదించుకుంది అంటే అది అనూహ్యమైన విజయము. ఎవరు కూడా అంత స్థాయిలో ఎక్స్పెక్ట్ చెయ్యనటువంటి విజయాన్ని సాధించిన సినిమా అది. అలాగా అనేక సినిమాలు గతంలో మనకి ముందు కొంచెం స్లోగా ఉన్న తర్వాత పికప్ అయిన ఉన్నాయి. అలాగే ఇటీవల కాలంలో చూసుకుంటే చిరంజీవి గారు నటించిన సినిమా అది 200 రోజులు ఆడింది.
ఇంద్ర, ఠాకూర్ మంచి మంచి మూవీస్.
అది కాదండి, రీసెంట్ మూవీ ఏదో అది.
ఖైదీ నెంబర్ 150.
దాని తర్వాత వచ్చాయి కదండి బోల్డు సినిమాలు. ఇటీవల చిరంజీవి గారి సినిమా ఒకటి 200 రోజులు ఆడింది. అవన్నీ కూడా స్లో పికప్ ఉంటాయి కొన్ని సినిమాలు. కొన్ని ఫస్ట్ డే నుంచి ఒక 1 వీక్ ఇంకా తెరలు చింపేసుకుని, బట్టలు చింపేసుకుని ఒకటికి 10 సార్లు చూసి ఆహా ఇలాంటి సినిమా ఇంతకు ముందు ఎన్నడూ రాలేదు, నభూతో నా భవిష్యత్ అని టాక్స్ వచ్చినటువంటివి ఏడో రోజు తర్వాత థియేటర్ ఖాళీగా ఉంటుంది. అలాంటివి కూడా మనము వింటున్నాము, చూస్తున్నాము. అందుకని ఈ అభిమానులు లేదా ప్రేక్షకులు లేదా గిట్టని వాళ్ళు కొందరు మాట్లాడే మాటలకి అంతగా ప్రాధాన్యత ఇచ్చి చర్చించుకోవాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా ఈ సినిమా విజయాన్ని సాధిస్తుంది. కొద్ది రోజుల్లో ఆ విజయ పరంపరని కూడా మనము వింటాము, దాని గురించి కూడా మాట్లాడుకుంటాము.
Right, thank you so much అమ్మా. Thank you viewers, bye.
జై గురుదేవ.